Welcome to APTODAY NEWS. గంజాయి ప్రాణాంతకమైన పంట, దాని జోలికి పోవద్దు. గిరిజనులారా గంజాయి పండించవద్దు. అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం మండలం పెదవలస వారపు సంతలో అవుట్ పోస్ట్ పోలీసు సిబ్బంది మరియు ఎస్ఐ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో విద్యార్థులు ఉపాధ్యాయులు కలిసి పరివర్తన కార్యక్రమంలో భాగంగా ఓ గిరిజనులారా గంజాయి పండించవద్దు, గంజాయి ప్రాణాంతకమైన పంట, దాని జోలికి పోవద్దు, గంజాయికి దూరంగా ఉందాం, మన యువత భవిష్యత్తును కాపాడుకుందాం అంటూ నినాదాలతో హోరెత్తించారు. విద్యార్థులందరూ నాగేశ్వరరావు ఎస్ఐ మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో గంజాయి సాగు అనేది గిరిజనులు స్మగ్లర్లు చేతిలో బొమ్మలా ఉన్నారు. వారు పెట్టుబడి ఇస్తాం, రైతుగా ఉంటూ దాన్ని సాగు చేసేదానికి ఇంత పెట్టుబడిగా యాభై వేల రూపాయలు లేదా లక్ష రూపాయలు ఇస్తాం, నెల జీతం కూడా ఇస్తామని నమ్మబలికి మాయ మాటలు చెప్పి మోసం చేసి గిరిజన ప్రాంతాల్లో గంజాయి సాగు అనేది చాలా చేస్తున్నారు. కాబట్టి గిరిజన బిడ్డలారా దాని జోలికి పోకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా మీ యొక్క పిల్లల భవిష్యత్తు పాడు చేసిన వారు అవుతారు. అంతేకాకుండా మీ యొక్క పిల్లలు ఇరుగు పొరుగు వారు వ్యాపారం అంటూ స్థానిక గిరిజనులు పండించిన గంజాయి పంటను ఎంతో కొంత కమిషన్ కోసం లేదా లాభాలు వస్తాయంటూ పక్కదారి పట్టించేందుకు ఎన్నో మాటలు చెప్పి వారి వెంట తీసుకుని వెళ్లి పోలీసులకు దొరికితే జైలు పాలు అయ్యేది అమాయక గిరిజన బిడ్డలే అని ఆయన అన్నారు. స్థానిక గ్రామాలలో నివసించేవారు ఈ పంట విషయంలో జాగ్రత్త వహించాలి.
అదే మంచిది గంజాయి.